గులాబీ పూలు ఇట్లా మంచిగా విరగబోయాలంటే ఒక చిన్న టిప్ చెప్తా చూడండి. చెట్టు నిండా ఎన్ని గులాబీ పూలు ఉన్నాయి కదా, అసలు ఇవి చూడ్డానికైతే భలే అందంగా ఉంటాయి. అసలు ఒక్కొక్క కొమ్మకి రెండు రెండు మూడు మూడు గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. అండ్ ఇంత మంచిగా రావాలి అంటే ఒక చిన్న టిప్ కూడా ఉంది, అది ఫాలో అయ్యారు అనుకోండి చెట్టు నిండా పూలు విరగబూస్తాయి అన్నమాట. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. అయితే ఆమె ఒక టిప్పు ఫాలో అవుతుంది. అదేంటంటే చెట్టుకి ఉల్లిగడ్డ పొట్టేస్తే చాలా అంటే చాలా బాగా పూస్తాయంట. చెప్పినప్పుడు నేను నవ్వుకున్నా, కానీ స్టార్టింగ్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు చెట్టు నిండా పూలు ఉండేవి. కానీ ఆ మధ్య చీడ వచ్చి చెట్టు మొత్తం డల్ అయిపోయి పూలు పూయకుండా అట్లాగా మూడులాగా ఉండిపోయింది. దాని తర్వాత వెల్లుల్లి పొట్టు కానివ్వండి, ఈ ఉల్లిగడ్డ పొట్టు కానివ్వండి, ఇంట్లో కట్ చేసుకునే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈ చెట్టుకి వేసేదనమాట. చెట్టుకి బోల్డ్ అంత బలం అండి ఉల్లిపాయ పొట్టేస్తే అని అంటదనమాట. మాకు నవ్వు వచ్చేది, ఉల్లిగడ్డ పొట్టేస్తే చెట్టుకు బలం ఏంది, అది పొట్టు కదా, దాంతో ఏం యూజ్ ఉంటుంది అనిపించేది. కానీ నిజంగా ఈ ఉల్లిగడ్డ పొట్టేసిన తర్వాత చెట్టు మంచిగా గ్రో అయినట్టు అనిపించింది. దాంతోపాటు పువ్వులు ఎక్కువ పూస్తున్నాయి అనిపించింది అనమాట. అసలు ఉల్లిగడ్డ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. ఉల్లిగడ్డ రసాన్ని మన నెత్తి పెట్టుకుంటే హెయిర్ పెరుగుతుంది అంటారు కదా, ఆ తలలో పూలు ఎక్కువ పెట్టుకోవాలన్నా కూడా, పూలు ఎక్కువ రావాలన్నా కూడా ఈ ఉల్లిగడ్డ ఉపయోగపడుతుంది అనమాట. అండ్ ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఊరికే అన్నారు కదా. అండ్ టిప్ మాత్రం బాగా అనిపించింది. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి పూలు ఎన్ని వచ్చాయో. ఇప్పుడు దే ఒక్కొక్క దేవుడి పటానికి రెండు రెండు పూలు పెట్టి అన్ని పూలు వచ్చినాయి అనమాట. ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, అవి కొంచెం చిన్నగా ఉన్నాయని చెప్పి కోయలేదు. అండ్ వచ్చినప్పుడల్లా ఒక పది పదిహేను ఇరవై దాకా ఫ్లవర్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ టిప్ నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.